తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంటు నియోజకవర్గాల పరిశీలకులతోనూ రీజనల్ కోఆర్డినేటర్లతోనూ సమావేశమైన సందర్భంగాను ఉద్యోగ సంఘ మాజీ నాయకులు మూకుమ్మడిగా చాలామంది వైసీపీలో చేరిక సందర్భంగాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. మనం చాలా ఫెయిర్ పరిపాలన చేశాం, ప్రజలకు మేలు జరగాలి అని చెప్పి ఆలోచించే పరిపాలన చేశాం. కానీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ స్థాయికి దిగజారిపోయింది అంటే మా క్యాడర్ నుంచి వైసీపీకి మన కార్యకర్తలు క్యాడర్ నుంచి కూడా నేను కూడా అలాగే పరిపాలించాలి, నేను కూడా అలాగే ఉండాలి అని చెప్పి వాళ్ళు కూడా కోరుకుంటూ ఉన్నారు. నా మీద కోపంతో నాకు మద్దతు ఇచ్చిన వాళ్ళను, నా పార్టీ వాళ్ళను, నా సానుభూతి పరులను వీళ్ళు ఇబ్బంది పెడుతూ ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసిన తర్వాత, వాళ్ళ విధానాలు చూసిన తర్వాత నేను కూడా మారుతున్నాను, నేను కూడా మారాలి, మారుతున్నాను. జగన్ 2.0 ఖచ్చితంగా చూస్తారు. ప్రజలకు ఇంత మంచి చేసినటువంటి మనకే ఎలాంటి పరిస్థితి వచ్చిందో చూసాం. కానీ ప్రజలను ఇంత మోసం చేసిన కూటమి వాళ్ళ పరిస్థితి ఇంకా అత్యంత దారుణంగా ఉంటుంది. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి రాలేరు. 2019లో వీళ్ళు ఎంత వ్యతిరేకత ఎదుర్కొన్నారో అంతకు ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ వ్యతిరేకత 19లో వీళ్ళు గమనించి వీళ్ళ ప్రయోజనాల కోసం ఒకరితో పార్టీ పెట్టించారు, వాళ్ళతో సపరేట్గా పోటీ చేయించి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చిలుద్దామనుకున్నారు, వర్కౌట్ అవ్వలేదు. అండ్ వచ్చే ఎన్నికల నాటికి వీళ్ళు ఎన్ని తైతక్కలాడినా కూడా ఎట్టి పరిస్థితులను అధికారంలోకి రారు. రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. డెఫినెట్లీ జగన్ 2.0 వీళ్ళు చూసే తీరుతారు. మన కార్యకర్తలు క్యాడర్ అభీష్టం మేరకే పాలన చేయాల్సి వస్తుంది. మనం ఇప్పటికే వీళ్ళకు హెచ్చరించి ఉన్నాం, విషబీజాలు నాటకండి అని. అండ్ వీళ్ళు కేసులు పెడుతున్నారు, ఇంకేదో ఇంకేదో అని అనుకుంటే ఇలాంటి ఉడత ఊపలకు భయపడితే రాజకీయాలు చేయలేం. ఇలాంటి ఉడత ఊపలకు భయపడితే రాజకీయాలు చేయలేం. రాజకీయాల్లో ఉన్నప్పుడు, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వాటన్నిటిని ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉండాలి. వాటన్నిటిని దాటుకొని ఇక్కడికి వచ్చాం. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తల వంచదు. రాబోయేది అధికారంలోకి డెఫినెట్లీ వైసీపీనే. అండ్ వచ్చే సంవత్సరం పార్టీ ప్లీనరీ అనేది జరుపుతాం. క్షేత్రస్థాయి నుంచి కూడా ప్రతి కమిటీని కూడా పూర్తి చేసి త్వరలో జనంలోకి వస్తాం. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలతో కలిసి ఎండగడతాం.
అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చంద్రబాబు నాయుడు గారి పాలన చూసి, ఆయన వ్యవహార శైలిని చూసి నేను కూడా మారుతాను, మారిన జగన్ను మీరు చూడబోతున్నారు, నాకు మద్దతుగా ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి నేను అండగానే నిలుస్తాను, ప్రభుత్వ వేధింపులను కలిసికట్టుగానే ఎదుర్కొందామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే కీలకమైన వ్యాఖ్యలే చేశారు.